నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. బలిజకుల సేవా సంఘం ఆధ్వర్యంలో కాలపట్టిక పత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమము అధ్యక్షులు పుల్లయ్య, మాజీ అధ్యక్షులు ఎన్వి ప్రసాద్, బ్లూమూన్ శివశంకర్, ఆర్టీసీ శాఖ అధికారి హరిమోహన్ తదితరులు కుల పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు కదిరి పట్టణ బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క నూతన సంఘ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. మరియు 2024 సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క బలిజ కులస్తులకు, బలిజ బంధువులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలానికి మనము ఐక్యతతో అందరూ మెలగాలని, బలిజులంతా ఐక్యతతో మెలిగి మన హక్కు సాధనల కోసం వివిధ పోరాటాలు చేసి మనము త్వరలోనే బీసీలో చేర్చే విధంగా అందరూ కలిసి ఐక్యంగా పోరాడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీకృష్ణదేవరాయ.
లో ఈరోజు కదిరి నియోజక పరిధిలోని బలిజ కులస్తులందరూ ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చి పెద్ద సంఖ్యలో మా బలిజల ఐక్యత, మా బలిజల అభివృద్ధి కోసం మేము మా హక్కుల కోసం ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాం. ఏ ఒక్క మతం, ఏ ఒక్క కులం మాకి ఎవరు మాకు శత్రువు కాదు. మా హక్కు కోసం మేము ఏ ప్రభుత్వంతో కొట్లాడతాం, సాధించుకునేది సాధించుకుంటాం. దయచేసి మా ఐక్యతను గుర్తించి రాజకీయ పార్టీలు అయితేనేమి, వివిధ రకాల రాజకీయ నాయకులైతేనేమి, మాకి రాయలసీమలో అనంతపూర్ జిల్లాలో తగ్గ ఇద్దరు ఎమ్మెల్యేలు, రెండు ఎంపీ సీట్లు అడుగుతున్నాం ఉమ్మడి అనంతపురం జిల్లాలో. దయచేసి ఏ రాజకీయ పార్టీలు మమ్మల్ని గుర్తించి ముందుకు తీసుకొని మాకు కేటాయిస్తే మేము వాళ్ళకి మద్దతుగా ఉంటాము. మమ్మల్ని గుర్తించి రాజకీయ పార్టీలు మమ్మల్ని ఎప్పుడు వాడుకుంటేనే మాకు ఎన్నికలు వస్తున్నాయి. ఈ రోజు మాకు కళ్యాణ మండపం లేదు. సంఘం తరపున పోరాడుతూనే ఉన్నాం. ఎంతో మందికి ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇచ్చినారు. ఏది ఈ మైనార్టీ కాలేజీలు అయితేనేమి, ఈ హాస్టల్ పరిధులు అయితేనేమి, ప్రతి ఒక్క కమ్యూనిటీకి ఇచ్చినారు. దయచేసి మాకే న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఈ సభకు విచ్చేసిన మన బలిజ కులస్తులంతా ఐక్యంగా పోరాడి మేము ఏ పార్టీ మాకు గుర్తిస్తుందో వాళ్ళకి మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. జై శ్రీకృష్ణదేవరాయ.
జై శ్రీకృష్ణదేవరాయ.
నా పేరు పుండరీక్, టీవీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని. Sri vartha ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గురించి, నగేష్ గారి గురించి. Thank you.